హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మా హోమ్ కుకింగ్ స్వీట్ ఇది చూడండి, పల్లి చిక్కీలు తయారు చేసామండి. మరి టేస్ట్ అయితే అదిరిపోయింది. పల్లి చిక్కీలకు కావాల్సింది ప్రాసెస్ చూసేద్దాం. పల్లి చిక్కీల కోసం పల్లీలు బాగా వేయించుకొని పొట్టు తీసేయాలండి. పైన పొట్టు మొత్తం తీసేయండి. పొట్టు బాగా తీసేసి దోరగా వేయించుకొని ఎక్కడన్నా నల్ల నల్లగా ఉంటే అవి తీసేయండి గింజలు. ఇప్పుడు 2 కప్పులు పల్లీలు ఇలా బద్దలు బద్దలు చేసుకోండి. కప్పున్నర బెల్లం, ఏ కప్పు అయినా చిన్న గ్లాస్ అయినా రెండు గ్లాసులు అయితే గ్లాసున్నర బెల్లం. అలాగా మేమైతే ఇలా కప్పు తీసుకొని ఒక డిష్ తీసుకొని దానిలో కొలిచాం. దాని ప్రకారంగా ఇప్పుడు బెల్లం ముందుగా పాకం పట్టుకోవాలండి. కొద్దిగా నీళ్ళు పోయండి. మెయిన్ దీనిలో చేయవలసిందల్లా చాలా ఈజీ, పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కాదు. ఇలాచీ ఒకటి పెట్టామండి, ఇలాచీ కూడా వేయాలి. అలాగే నెయ్యి కూడా వేయాలి. నెయ్యి ఇలా పల్లెలకు మొత్తం రాసేసాం, అంటే అంటుకుపోదు, చిక్కులు అంటుకుపోవు దానికి. మెయిన్ దీని ప్రాసెస్ అంతా బెల్లం పాకం, ముదురు పాకం రావాలి. మెయిన్ ముదురు పాకం రావాలి, సాగొద్దు. ఆ ఉండలు దీని బెల్లం పాకం నీటిలో వేస్తే టకా టకా సౌండ్ రావాలి మెయిన్. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసాం, ఓ 2 స్పూన్లు నెయ్యి కూడా వేస్తే మంచి రుచి వాసన వస్తుంది, మంచి క్రిస్పీగా వచ్చేయండి పల్లి చిక్కీలు. ఇది చూడండి, మేము టెస్టింగ్ 3-4 సార్లన్నా చేయండి. ప్రతి 2 నిమిషాలకు ఒకసారి బెల్లం పాకం చెక్ చేయాలి. అలాగైతేనే మీకు నెంబర్ 1గా చెక్కీలు వస్తాయి. ఇది ఇప్పుడు అయిపోయింది పాకం, చాలా గట్టి పాకం వచ్చింది. ఇప్పుడు ఈ పల్లీలు వేసి అందులో కలిపేసి బాగా కలిపేయండి. కలిపేసి మనం ఏ అయితే ఈ కంచాలు లాంటివి తీసుకొని మేము తిరగేసి దాని మీద గీ అంటే నెయ్యి రాసి దాని మీద పరిచేసాం. ఇలా ఇప్పుడు దాన్ని ఏం చేసామంటే మళ్ళీ చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో ఒకసారి రుద్దేయండి. రౌండ్గా రుద్దుకున్నా పర్లేదు, లేకపోతే 4 పలకలుగా వచ్చిన చేసుకున్నా పర్లేదు, మన ఇష్టం. ఇది అయిపోయిన తర్వాత, ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత కటింగ్లు పెట్టుకోవాలండి, చిన్నగా గీతలు, లేకపోతే తర్వాత రావు. ఇగో ఇలాగా చిన్నగా, మరీ ఎక్కువ కోసేయకండి, సాగిపోతుంది. చిన్నగా గీతలు పెట్టుకోండి అన్నీ, ఎన్ని అచ్చులు వేసుకుంటున్నారో అన్ని అచ్చులకి. ఈ గీతలు పెట్టేసుకోవడమే దీని మెయిన్ ప్రాసెస్.
అయితే మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా లేపండి పైకి, అచ్చులు పైకి లేపితే వచ్చేస్తాయి ఈజీగా. ఇంకా ఒకటి ఏంటంటే టిష్యూ పేపర్ వేసుకుంటే మంచిదండి. టిష్యూ పేపర్ అయితే అస్సలు అంటుకోవు. కొన్ని అంటుకుంటున్నాయి, చూస్తున్నారు కదా, కొన్ని అంటుకుంటున్నాయి. అయితే మంచి క్రిస్పీ గట్టిగా వచ్చినాయి, బాగున్నాయి చాలా. చూడండి ఎంత నీట్గా వచ్చాయో. ఇది చాలా ఐరన్ ఫుడ్ అండి. ఇది బెల్లంలో ఐరన్ ఉంటుంది, దీనిలో కాల్షియం ఉంటుంది, చాలా ఐరన్ ఫుడ్. మరి పల్లీలకి పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో నచ్చిందా? మరి మీరు కూడా ట్రై చేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.